మన బండి అన్లోడ్ కంప్లీట్ అయిన తర్వాత గేట్ బయట బండి సైడ్లో అయితే పెట్టేసుకుని అక్కడ నుండి పక్కనే మనకి ఇక్కడైతే చూడొచ్చు, లొకేషన్ వచ్చేసి సూపర్గా అయితే ఉందన్నమాట. పచ్చగా గడ్డి, అలాగే ఎటు చూసినా పచ్చగా మైదానం సూపర్గా అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అందుకే కాసేపు ఇక్కడ కూర్చుందామని చెప్పి వర్ధని నేనైతే వచ్చేసాం. తణుకు నుండి శికారిపూర్ లోడ్ ఎందుకు పెట్టుకున్నామంటే మన ఏరియా లోడింగ్ స్లో ఉంది కాబట్టి శికారిపూర్ ఆ ఏరియాలో ఎత్తుకుంటే అక్కడ అన్లోడ్ అయిన తర్వాత శికారిపూరు, శివమొగ్గ ఆ చుట్టుపక్కల ఎక్కువ అల్లం లోడ్ వచ్చేసి కలకత్తాకి అయితే అవుతూ ఉంటుంది. అందుకే మన బండి అన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ నుండి కలకత్తాకి అయితే పెట్టుకుందామని చెప్పి నేను శికారిపూర్కి అయితే వచ్చేసాను. బండి కూడా అన్లోడ్ అయితే అయిపోయింది. లోడింగ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. టైం వచ్చేసి కరెక్ట్ పదిన్నర అయితే అవుతూ ఉంది నైటు. ఇక్కడ నుండి మనం కలకత్తాకి అయితే వెళ్దామని అయితే మైండ్లో ఫిక్స్ చేసుకుని అయితే ఇక్కడే ఉన్నాను అనమాట. కాకపోతే ఇంతలో మన వర్ధన్కి ఏమైంది ఏంటో తెలీదు. మన వర్ధన్ వచ్చేసి, అన్న నేనైతే డ్యూటీ అయితే దిగాలనుకున్నానన్న, నాకు కొద్దిగా ఊర్లో పని అయితే ఉంది, ప్లీజ్ అన్న మన సైడ్ ఏదైనా ఉంటే లోడ్ అయితే పెట్టేసుకో అని చెప్పి అయితే అన్నాడు అనమాట. ఇక క్లీనర్ కోసం అని చెప్పి నేను వేరే వాళ్ళకి కాల్ చేయడం కూడా జరిగింది. క్లీనర్ అయితే ఎవరైతే లేరు బండి నడిపే వాళ్ళు. అసలే క్లీనర్ షార్టేజ్ ఫుల్ అయితే ఉందన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి అల్లం లోడ్ ఏదైనా ఎత్తుకొని నేను ఒక్కనే ధైర్యం చేసిన అది వచ్చేసి యాభై ఐదు గంటలు టైం అయితే ఇచ్చింటారు కలకత్తాకి. ఆ యాభై ఐదు గంటలు నేను ఒక్కడినే డ్రైవింగ్ అయితే చేయలేను. పోనీ ఎవరినైనా తోలుకోకుండా క్లీనర్ని ఎవరైనా పట్టుకుని వెళ్దాం అనుకున్నా కానీ కన్ఫామ్గా బండి నడిపే వాళ్ళు అయితే ఉండాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే పచ్చిసరుకు కాబట్టి కాస్త లేట్ అయిందనుకో మనకి కిరాయిలు అయితే కట్ చేసేస్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడి నుంచి మనం లోడ్ తీసుకుని వెళ్ళింటే మంచి ట్రిప్ అయితే అయ్యేది. కానీ క్లీనర్ వల్ల మనం డ్రాప్ అయితే మన ఊరికైతే లోడ్ అయితే పెట్టేసుకుని వెళ్తూ ఉన్నాం. అగిరి బొమ్మనేళ్ళ దగ్గర పక్కన ఒక చిన్న విలేజ్లో మనం లోడింగ్ పాయింట్కి అయితే నైట్లో అయితే వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, లోడ్ కూడా కంప్లీట్ అవుతా వస్తూ ఉంది. మనకి ఐదు వందల బస్తాలు అయితే లోడింగ్ అవుతుందని చెప్పి అన్నారు. కాకపోతే నాలుగు వందల యాభై బస్తాలు అయితే లోడ్ అయితే అయింది. ఒక బస్తా వచ్చేసి మనకి ముప్పై ఆరు రూపాయల బస్తా ఆదోనికి. మనం ఎన్ని వేసుకుంటే అంత కిరాయి అయితే ఉంటుందన్నమాట. లోడ్ వచ్చేసి కంప్లీట్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి మనకి ఐదు అయితే అవుతా ఉందన్నమాట. అలాగే మనతో పాటు ఆదోని బండి చిన్న బండి కూడా లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ బండి లోడ్ అయ్యేదాకా మన బండి కూడా అక్కడెక్కడన్నా ముందు సైడ్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. చిన్న విలేజ్లో సందులోకి అయితే బండి అయితే తీసుకొచ్చేసి ఒక గోడౌన్లో అయితే లోడ్ అయితే చేశారు. ఇక్కడే ఉంటే మనకి తర్వాత నైట్లో మనకి వైర్లు చెట్లు తగిలే సరిగా అయితే కనిపించదు. అందుకే ఇక్కడ నుండి బండి తీసుకొని ముందు అక్కడెక్కడన్నా ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడైతే పెట్టేసుకుందాం. అక్కడ పెట్టిన తర్వాత ఇంకొక బండి లోడ్ అయితే అవుతా ఉంది కదా, ఆ బండి లోడ్ అయ్యి మన బయటకు వచ్చిన తర్వాత రెండు బండ్లు కలిసి అయితే వెళ్ళాలి. అలాగే బండిలో పార్టీ కూడా వస్తాడనమాట.
మనం ముందు బండి తీసుకొని ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకుందాం. ఖాళీ ప్లేస్లో ముందు బండి పెట్టేసుకున్న తర్వాత ఇంకో పట్ట కూడా వేసుకుందాం. మాడాలు వచ్చేసి ఫుల్ అయితే అయిందనమాట. వర్షం పడే లెక్కనైతే కనిపిస్తూ ఉంది. వర్షాకాలం కాబట్టి మన జాగ్రత్తలో మనమైతే ఉండాలి. మరి సరుకు ఏదైనా నానిందనుకో మళ్ళీ కిరాయి ఇచ్చేటప్పుడు ప్రాబ్లం అయితే చేస్తారు. ఇక్కడ ముందు గుడి దగ్గర అయితే బండి అయితే సైడ్ పెట్టుకుందాం, పట్ట అయితే వేసేసుకుంటాం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇవాళ తెల్లవారుజామున ఐదున్నరకి అయితే మన రెండు బండ్లు లోడ్ చేసుకుని ఆదోనికైతే వచ్చేసాం. అన్లోడింగ్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్గా. ఇది ఏపీఎంసీ మార్కెట్కి వెళ్ళే దారిలో అయితే ఉందన్నమాట అన్లోడింగ్ పాయింట్. మళ్ళీ ఇంకా ముఠా వాళ్ళు వచ్చేసి రాలేదు, మరి ఏ టైంకి వస్తారో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. మొత్తానికి అన్లోడ్ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి మనకి సాయంత్రం ఆరు అయితే అవుతా ఉంది. పొద్దునప్పుడు బండి వచ్చింటే ఇప్పుడు కాల్ చేస్తున్నారు అనమాట. వాళ్ళ పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మన బండ్లు అన్లోడింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మన బండి అయిన తర్వాత ఇంకొక బండి కాకినాడ బండి, ఐచర్ బండి అనమాట. ఆ బండి అయితే అన్లోడ్ చేస్తూ ఉన్నారు. దాని తర్వాత అన్ని క్లియర్, ఇంక ఏ బండ్లు అయితే లేవు. మనం ఇక్కడ నుంచి బండి
కాటాకైతే వెళ్ళాలన్నమాట. మనం అన్లోడ్ అయితే కంప్లీట్ అయింది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ కాటా వేసుకొని ఆ కాటా స్లిప్ తీసుకొని మళ్ళీ మనం ఇక్కడే మార్కెట్ యార్డ్లో ఆయన అంగడి ఏదో ఉందంట, అంగడి దగ్గరికి వెళ్ళి మనం కిరాయి అయితే ఇప్పించుకోవాలి. మనం కాటాకైతే వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే ఉన్నాం. ఉంది.
నిన్న నైట్ కిరాయి ఇచ్చుకునేసరికి టైం వచ్చేసి ఎనిమిది అయితే అయింది. ఆ తర్వాత బండి పార్కింగ్లో వదిలేసి మా ఊరికి వెళ్ళి మళ్ళీ జస్ట్ ఇప్పుడే ఆదోనికి అయితే వచ్చేసాం. టైం వచ్చేసి మనకి పదకొండు అయితే అవుతా ఉంది. నేను ఆదోనిలో బండి ఎప్పుడైనా వచ్చినప్పుడు వచ్చేసి ఇదే పార్కింగ్లో బండి అయితే పెట్టేస్తుంటాను అనమాట. పార్కింగ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్కి డెబ్బై రూపాయలు అయితే తీసుకుంటారు. ఈ పార్కింగ్లో వచ్చేసి నైట్లో ఏ ఇబ్బంది అయితే ఉండదు అనమాట. గేట్ అయితే ఉంటుంది ఇక్కడ, అలాగే సెక్యూరిటీ కూడా ఉంటాడు అనమాట. నైట్లోన తాళాలు వేసుకుని అయితే ఇక్కడే వాళ్ళ దగ్గర అయితే పెట్టేసుకుంటారు. ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పేసి ఇక్కడ బండి పెట్టేస్తూ ఉంటాను నేను. అలాగే ఇప్పుడు బండి తీసేసుకొని మనం మెకానిక్ షెడ్కి అయితే తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఫోర్త్ గేర్ వచ్చేసి మనకి స్లిప్ అయితే అవుతూ ఉందన్నమాట. చాలా రోజుల నుండి గేర్ స్లిప్ అయితే అవుతుంది అనమాట. ఈ రోజు రేపు ఈ రోజు రేపు అనుకుంటే ఇట్లే తిరుగుతూనే ఉన్నాను. ఈ రోజు టైం వచ్చింది ఏంటో తెలీదు. అందుకే ఫ్రీగా ఉన్నాం కాబట్టి ఊరికి వచ్చింది బండి. అందుకే మనం మెకానిక్ షెడ్ దగ్గరికి వెళ్ళి ముందు ఆ ప్రాబ్లం వచ్చేసి గేర్ బాక్స్ అయితే చూపించేద్దాం. ఎందుకంటే మళ్ళీ మనకి ఎక్కడైనా లైన్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఐదు వేలు పోయేది పదివేల ఖర్చు అయితే అవుతూ ఉంటుంది అనమాట బయట. అందుకే మనం ఎక్కడ చేయించేది ఉండదో మన ఏరియాలో చేయించుకొని ఎక్కడైనా లోడ్ పెట్టినప్పుడు క్లియర్ అయితే ఉంటుందని చెప్పి మెకానిక్ షెడ్ దగ్గర తీసుకుని అయితే వచ్చేసాను. జాఫర్ మెకానిక్ షెడ్ అనమాట.
జాఫర్ మెకానిక్ అంటే ఈయనే చూడండి. గేర్ బాక్స్ మొత్తానికి డౌన్ చేసి అంతా ఊడి తీసేశారు. మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ గేర్ బాక్స్ డౌన్ చేసిన తర్వాత అందులో ఉండే వీళ్ళన్నీ బయటకైతే తీసేశాడు. అది కూడా అంతా ఉప్పేసాడు అనమాట. నా చేతిలో ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి బంగడీలు అని చెప్పి అయితే అంటారంట. ఈ బంగడీలు వచ్చేసి ఏదైనా కొద్దిగా వీళ్ళ మధ్యలో కొద్దిగా ఫ్రీగా లూజ్గా ఏదైనా ఉందనుకో, అప్పుడు మనకు వచ్చేసి గేర్ స్లిప్ అయ్యే అవకాశాలు అయితే ఉంటుందని చెప్పి అయితే అన్నాడు మెకానిక్. మనకు వచ్చేసి వీళ్ళు అన్నీ చెక్ చేశాడు, అన్నీ బాగానే ఉన్నాయి. వీళ్ళైతే ఏవి పోలేదు, అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే కొద్దిగా లూజ్ ఉంది కాబట్టి మనం కొద్దిగా వెల్డింగ్ టాకలు అయితే పెట్టించేద్దాం, అది లేత్ మిషన్కి అయితే తీసుకెళ్ళాలి ఇది అని చెప్పి అయితే అన్నాడు. ఒకవేళ ఈ బంగడీలు ఏదైనా పోయినట్టుగా అయితే ఉందనుకో, ఈ బంగడీలు వచ్చేసి ఒకటి నాలుగు వేల దాకా అయితే ఉంటుందంట. చూడండి ఎంత ఉంది ఇది, నాలుగు వేల దాకా అయితే ఖర్చు ఉంటుంది అనమాట. ఏదైనా లారీ రిపేర్ ఇచ్చినప్పుడు ఏదైనా ఉప్పినప్పుడు మాత్రం వందల్లో అయితే ఉండదు, వేలలోనే ఉంటుంది అనమాట ఖర్చు. అలాగే మన మెకానిక్ జాఫర్ బాయ్ అనమాట, ఆయన వచ్చేసి ఏదైనా బండి పని చేయాలి అది అన్నా చాలా పర్ఫెక్ట్గా ఓపిక మీద చేస్తూ ఉంటాడు. అందుకే మనం జాఫర్ బాయ్ దగ్గర అయితే చేపిస్తూ ఉంటాం అనమాట. అందులో మనం చెప్పింది ఒకటైతే అందులో ఏదైనా సామాన్లు పోయినా అది ఇది ఉన్నా కూడా పనిలో పని చెప్పేస్తూ ఉంటాడు అనమాట. మీరు వచ్చి చూడొచ్చు, ఇక్కడ అన్ని బంగడీలు కూడా ఉప్పేసి కింద అయితే పెట్టేశాడు. బండి పని అంతా కంప్లీట్ అయ్యేసరికి టైం వచ్చేసి ఏడున్నర అయితే అవుతా ఉంది. మనం బండి తీసుకెళ్ళి పార్కింగ్లో బండి అయితే పెట్టించేద్దాం. సర్వీసింగ్, గ్రీసు, గాలి చెకింగ్ పెండింగ్ అయితే పడిపోయింది అనమాట. మార్నింగ్ వచ్చి మళ్ళీ ఆ పని కూడా ఏముందో చూసేసుకుందాం. ఇప్పటికి గేర్ బాక్స్ పనికే ఈ టైం అయితే అయిందనమాట. మళ్ళీ మార్నింగ్ అయితే వచ్చి మన పని ఏమైతే ఉందో అదంతా కంప్లీట్ అయితే చేసుకుందాం. పార్కింగ్లో బండి అయితే పెట్టేసి మా ఊరికైతే వెళ్ళి మళ్ళీ మార్నింగ్ అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈశ్వరన్ బండికి వెళ్ళడం లేదు, ఇంకా డ్రాప్ అవుతున్నాను. ఎందుకంటే రొంత చేనుల పని ఉన్నదానికోసం ఇంట్లో వాళ్ళు రొంత వద్దన్నారు. ఇంకా ఎప్పుడైనా కలుసుకుందామని చెప్పినాను. మరి బాయ్ ఫ్రెండ్స్. మరి ఇంకా అన్న ఈశ్వరన్న బండికైతే ఎందుకు వెళ్ళడం లేదంటే అన్న వచ్చేసి లాంగ్ వెళ్తున్నాడు కదా, మనము మా ఇంట్లో వాళ్ళు వచ్చేసి అంత లాంగ్ వద్దంటున్నారు. ఈ చెన్నైయో లేదో బ్యాడ్గో చూసుకుంటున్నారు. ఏమంటే పొలం పని చూసుకోవాలి కదా, అక్కడ ఇక్కడ అయినా ఇబ్బంది అవుతుంది ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనము ఇంకా ఇక్కడైతే లోకల్ అయితే చూసుకుందామని అనుకున్నాను. మరి బాయ్.
ఇక్కడ కనిపించే బండి వచ్చేసి ఆదోని బండి. ఇవాళ మా కోసి వాళ్ళు తెలిసిన ఆయన సీనా అని చెప్పేసి ఆయన బండి అయితే చాలా రోజుల నుంచి వెతుకుతా ఉన్నాడు అనమాట. ఇవాళ ఆదోనిలో ఈ బండి అయితే ఆయనకి కుదిరి బండి అయితే తీసుకున్నాడు. ఆ తర్వాత ఆయన డ్రైవర్ని వెంట పెట్టుకుని అయితే వచ్చాడు అనమాట కారు తీసుకొని. కానీ డ్రైవర్ డ్రింక్ అయితే చేయడం వల్ల ఆయన కారు తీసుకుని అయితే ఊరికి వెళ్ళాలి. బండి తీసుకున్న తర్వాత ఇక్కడ పెట్టేది ఎందుకు, ఊరికి తీసుకెళ్ళాలి, కాకపోతే ఎవరు తీసుకెళ్తారా అని చెప్పి ఎదురు చూశాడు అనమాట. ఇంతలో నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి నన్ను చూసి ఆయన, ఈశ్వర్ నేను బండి అయితే ఇవాళ తీసుకున్నాను, నువ్వు ఎలాగో సాయంత్రం ఊరికి వచ్చేస్తావు కదా, ఊరికి వచ్చేటప్పుడు మన బండి ఊరికైతే తీసుకురావా అని అయితే అడిగాడు అనమాట. సరేలేనా, నేను సాయంత్రం ఊరికి వచ్చేటప్పుడు నా బండి పని అయితే ఉంది, ఆ బండి పని అంతా అయిన తర్వాత తీసుకొస్తానని అయితే చెప్పాను. తీసుకుని వెళ్ళే దారిలో అలాగే గుడి అయితే ఉంది, బాటమారమ్మ గుడి. అక్కడ పూజ అయితే చేసుకుని ఊరికైతే తీసుకురండి అని అయితే చెప్పాడు అనమాట. పక్కన బండి తీసుకొచ్చిన డ్రైవర్ అయినా ఊరికైతే తీసుకుని అయితే వెళ్తా ఉన్నాం. అలాగే మన వీడియోలు చూసేవాళ్ళు కొత్తగా లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.